Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఏ కోర్స్ అయినా కూడా మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఈ కోర్స్లో లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ రాబోయేటువంటి అప్డేట్స్ కూడా యాడ్ చేయబడతాయి. సో మన ఆఫర్ ఇస్తున్నటువంటి కోర్సెస్ కనుక చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇక దాంతోపాటుగా పీసీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమ్స్ మెయిన్ సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సు కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ ఎస్ఐకి సంబంధించి కూడా ప్రిలిమ్స్ అండ్ మెయిన్ సంబంధించి వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు కోర్సెస్ కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ టెట్ కమ్ డిఎస్సికి సంబంధించి ఇక్కడ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది కూడా మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. And Telangana group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి rapid revision full video course అనేటువంటిది కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇక దాంతోపాటుగా గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తాం. వీటన్నిటికి సంబంధించి శాంపిల్ వీడియోస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ నెలాఖరులో డిఎస్సి ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం అయితే చూడవచ్చు. డిఎస్సి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే డిఎస్సి పరీక్షలు సోమవారంతో ముగియనున్నాయి. నెలాఖరులో ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరం ఫైనల్ కీని ఖరారు చేస్తారు. ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేస్తారు. ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచి నియామక ఉత్తర్వులు అందజేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వన్ is to three చొప్పున వెరిఫికేషన్ చేపట్టాలి అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. So certificate verification one is to three చొప్పున చేపట్టాలని డిఈడి బీఈడి అభ్యర్థుల అసోసియేషన్ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి శనివారం మనకు ఎస్సీ డైరెక్టర్ నరసింహారెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు. సో టీఆర్టీ ఇదే విధానంలో వెరిఫికేషన్ నిర్వహించ నిర్వహించాలని గురుకుల బోర్డుకు ఇందుకు విరుద్ధంగా వన్ is to two చొప్పున జాబితా ఇచ్చారని చెప్పేసి గుర్తు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే వన్ is to three చొప్పున ఈ డిఎస్సికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ పిలవాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్లెస్ క్యాలెండర్పై బగ్గుమన్న నిరుద్యోగులు అంటే ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. రెండు లక్షల ఉద్యోగాలతో మరో జాబ్ క్యాలెండర్ రావాలి, రాహుల్ గాంధీ తెలంగాణ యువతకు క్షమాపణ చెప్పాలి, నిరుద్యోగులను రాజకీయాలకు బలి చేసిన ఘనత రేవంత్ రెడ్డిదే, మండిపడిన బీఆర్ఎస్వి నాయకులు నిరుద్యోగులు. సో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి జాబ్ క్యాలెండర్ ఓ బోగస్ అని బీఆర్ఎస్వి నాయకులు అదేవిధంగా నిరుద్యోగులు మండిపడ్డారు. దాన్ని జాబ్లెస్ క్యాలెండర్గా అభివర్ణించారు. రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ మరోసారి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్పై శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు, బీఆర్ఎస్వి నాయకులు నిరసనలు, అదేవిధంగా ధర్నాలు, దిష్టిబొమ్మ దహనాలు నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన గ్రంథాలయం ఎదుట ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. కరీంనగర్ ఎస్ఆర్ఎస్ డిగ్రీ కళాశాల ఎదుట, అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట సిద్దిపేట కేంద్ర గ్రంథాలయంలో నిరసనలు వ్యక్తం చేశారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ మన ఇక్కడ జాబ్ క్యాలెండర్పై మరొక అప్డేట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ నిరుద్యోగుల ఆశా కిరణం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రియాజ్ చనగాని దయాకర్ అని చెప్పేసి ఇక్కడ మనకు మరొక అప్డేట్ నవ నవ తెలంగాణలో కూడా రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు ఆశా కిరణం అని గ్రంథాలయ రాష్ట్ర చైర్మన్ రియాజ్ కావచ్చు, అదేవిధంగా టీపీసీసీ అధికార ప్రతినిధులు చనగాని దయాకర్ అండ్ డాక్టర్ లింగం యాదవ్ అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. శనివారం హైదరాబాద్లో గాంధీ భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తమిళనాడు, కేరళ తరహాలో జాబ్ క్యాలెండర్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. సో బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాల భర్తీ చేయకుండా నిరుద్యోగుల అంశాన్ని పక్కన పెట్టి పక్కన పెట్టిందని విమర్శించారు. చనగాని దయాకర్ మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి అయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలపై అన్ని విధాలుగా ఆలోచించి జాబ్ క్యాలెండర్ విడుదల చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఉద్యోగ ఖాళీల వివరాలను TGPSC త్వరలో ప్రకటిస్తుందని స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో స్కిల్ వర్సిటీతో పాటు తెలంగాణ యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లుగా ఇక్కడ మనం జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సచివాలయం ముందు జీవో ఫార్టీ సిక్స్ బాధితుల ధర్నా అని చెప్పేసి మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. రెండో రోజు కొనసాగ కొనసాగిన నిరసన, అరెస్ట్ చేసిన పోలీసులు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో పోలీస్ నియామక పరీక్షల్లో ర్యాంకులు సాధించిన జీవో ఫార్టీ సిక్స్ ద్వారా ఉద్యోగాలకు దూరమైన వివిధ జిల్లాలకు చెందినటువంటి అభ్యర్థులు రెండో రోజు తమ ఆందోళనను కొనసాగించారు. శుక్రవారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ప్రజాభవన్ వద్ద బైఠాయించి అక్కడే నిద్ర నిద్రకు పక్ర నిద్రకు ప్రక్రమించగా అర్ధరాత్రి పోలీసులు వారిని అరెస్ట్ చేసి వదిలిపెట్టారు. సో శనివారం వేకోజామునే వారంతా సచివాలయం ఎదుటగా ఉన్నటువంటి మైదానంలో బైఠాయించి నిరసనకు దిగారంటే ఇక్కడ చూడవచ్చు. పోలీసులు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వారిని అరెస్ట్ చేసి బండ్లగూడ ఠాణాకు తరలించారు. సో అక్కడ కూడా వారు రాత్రి తొమ్మిది గంటల వరకు నిరసన కొనసాగించినట్టు చూడవచ్చు. అనంతరం వారిని విడిచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల పది స్పెషల్ పోలీస్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదల సమయంలో జీవో ఫార్టీ సిక్స్ తేవడం మెరిట్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. దాదాపు ఇరవై ఐదు వందల మంది నష్టపోయారని జీవో సవరించి బ్యాక్లాగ్ పోస్టులు కావచ్చు, సూపర్ న్యూమరీ పోస్టులు కల్పించి మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం జీవో ఫార్టీ సిక్స్ సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కేసీఆర్ ఉద్యోగాలు మరో పదకొండు వందల యాభై నాలుగు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏడబ్ల్యూ పరీక్ష ఫలితాలు విడుదల, బీఆర్ఎస్ హయాంలోనే నోటిఫికేషన్లు, పరీక్షలు ముగిసినటువంటి వెరిఫికేషన్, తుది ఫలితాల విడుదలలో TGPSC అలసత్వం, ఎంపిక జాబితా కోసం ధర్నాలు, నిరసనలు, ఎట్టకేలకు రిజల్ట్స్ విడుదల చేసిన TGPSC అంటూ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో పదకొండు వందల యాభై నాలుగు ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏదైతే మనకి ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఏడబ్ల్యూకి ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. మనం నిన్న కూడా చూసాం. సో దానికి సంబంధించినటువంటి ఆ లిస్ట్ అనేటువంటి TGPSC వెబ్సైట్లో ఉంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో కొన్ని ఆర్టికల్స్ ఇచ్చారు, వాటికి సంబంధించి ఇక్కడ చూద్దాం. ఇక్కడ త్రీ ఫోర్ సెవెన్ అంటే ఇక్కడ చూడవచ్చు, ఇవి ర్యాంకులు కావు ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బహుళ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి యువకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఏడు ఉద్యోగాలు సాధించినటువంటి చింతల చెరువు గోపి, అదేవిధంగా నాలుగు ఉద్యోగాలు సాధించినటువంటి గోపాలకృష్ణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఏవైతే ఇప్పటివరకు వచ్చినటువంటి రిజల్ట్స్ సంబంధించి ఒక్కొక్కరు మూడు నాలుగు ఏడు ఉద్యోగాలు సాధించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీరియస్గా మీరు కూడా ఇప్పుడున్నటువంటి జాబ్ క్యాలెండర్ పైన ఫోకస్ చేయండి. సో మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తారు, ఎందుకంటే దానిలో ఖాళీలు ఉండవు, అది చదివిన నోటిఫికేషన్ మనం చదివినా కూడా నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది సరిగా ఉండదని చెప్పేసి మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తారు. అవన్నీ పట్టించుకోకండి. ఆల్రెడీ ఇక్కడ ఉద్యోగాలు సాధించిన వారు మీరు వారిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మరొక ఆర్టికల్ కూడా చూడవచ్చు, ఏఈ పోస్టుల్లో ఆర్జీయూకేటీ విద్యార్థుల ప్రతిభ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఏఈ పోస్టులుగా వాటిల్లో మనకు ఇక్కడ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను TGPSC తాజాగా ప్రకటించిన విషయం తెలిసింది. సో బాసర మనకు ఆర్జీయూకేటీ సివిల్ ఇంజనీరింగ్ విభాగం నుంచి రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరాల్లో చదువు పూర్తి చేసినటువంటి యాభై మందికి పైగా విద్యార్థులు ఆ పోస్టులకు ఎంపిక కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విశ్వవిద్యాలయ ఉపకులపతి ఎవరైతే ఆచార్య వెంకటరమణ ప్రతిభ చాటిన విద్యార్థులకు అభినందనలు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఏవైతే ఏ ఫలితాలకు సంబంధించి సో ఈ మనకు బాసరకు సంబంధించినటువంటి ఈ ఆర్జీయూకేటీ సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులు చాలా ప్రతిభ చాటారని చెప్పేసి ఇక్కడ మనకు వీటికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది మనకు TGPSC పోటీ పరీక్షలు యూజ్ యూజ్ అయ్యేటువంటి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
సో రాబోయేటువంటి పోటీ పరీక్షలకు సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ మీద మనకు ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో వీటి మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒకటేసారి three months four months six months చదువుతా అని చెప్పేసి అనుకోకండి, దానివల్ల మీరు నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీరు కంప్లీట్ చేసుకోండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆ పాదం ఆగింది ఓ శకం ముగిసింది అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. దిగ్గజ భారత నాట్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో భారతీయ సాంప్రదాయ నృత్యాలైనటువంటి భరతనాట్యం కావచ్చు, కూచిపూడిలకు తన జీవితాన్ని అంకితం చేసినటువంటి దిగ్గజ నృత్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి యాభై నాలుగు సంవత్సరాల్లో చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. సో ఢిల్లీలో ఉన్నటువంటి అపోలో ఆసుపత్రిలో కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో ఇబ్బంది పడిన ఆమె గత ఏడు నెలలుగా ఐసీయూలో చికిత్స పొందినట్లు యామిని మేనేజర్ కార్యదర్శి గణేష్ తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, నేరుగా అడగవచ్చు. సో ఇటీవల చనిపోయినటువంటి యామిని కృష్ణమూర్తి దేనితో సంబంధం కలిగి ఉన్నారని చెప్పేసి ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా దీనికి సంబంధించి గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ రాష్ట్ర జీవన్ దానికి జాతీయ ఉత్తమ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. గత ఏడాది అత్యధిక అవయవ మార్పిళ్లతో ఎంపిక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అవయవ మార్పిడిలో తెలంగాణ ఉత్తమ రాష్ట్రంగా నిలిచింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. అత్యధిక అవయవ మార్పిడులు విజయవంతంగా పూర్తి చేసినందుకు గాను జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా మనకు శనివారం ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ సహాయ మంత్రి అయినటువంటి అనుప్రియ పటేల్ చేతుల మీదుగా మన తెలంగాణ జీవన్ దాన్ ఇన్ఛార్జ్ స్వర్ణలత జాతీయ పురస్కారాన్ని అందుకున్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్లో దాదాపుగా రెండు వందల అవయవదానాలు చేసి మనకు దేశంలోనే తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకొని దాదాపు ఏడు వందల ఇరవై తొమ్మిది మందికి పునర్జన్మను ప్రసాదించినట్టు ప్రసాదించామని చెప్పేసి స్వర్ణలత వెల్లడించడం జరిగిందనమాట. సో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది కనుక మనకు నేరుగా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి, important. So next current affair ఇక్కడ చూసినట్లయితే జెంగ్ రికార్డు పసిడి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. టెన్నిస్లో చైనా అమ్మాయి క్విన్వెన్ జెంగ్ రికార్డు పసిడి సొంతం చేసుకుంది. సో మహిళల సింగిల్స్ తుది పోరులో ఆమె డొన్నా వికిచ్ అనేటువంటి వ్యక్తిని ఓడించి టెన్నిస్లో మహిళల సింగిల్స్లో తొలి పతకం గెలిచినటువంటి చైనా క్రీడాకారిణిగా ఘనత సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మొత్తంగా ఒలింపిక్స్ టెన్నిస్లో ఈ దేశానికి ఇది రెండో స్వర్ణం అంట. అంతకుముందు రెండు వేల నాలుగు ఏథెన్స్ ఒలింపిక్స్లో మొదటిసారిగా స్వర్ణం రావడం జరిగింది, అది కూడా మిక్స్డ్ డబుల్లో. ఇప్పుడు మనకు సింగిల్స్లో ఫస్ట్ పతకాన్ని అంటే పసిడి పతకాన్ని గెలుచుకున్నటువంటి పర్సన్గా చైనా తరపున రికార్డు సృష్టించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే జూలియన్ జిగేల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మహిళల హండ్రెడ్ మీటర్ల పరుగులో కొత్త క్వీన్. సో షకారికి రెండవ స్థానం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్యారిస్ ఒలింపిక్స్ వంద మీటర్ల మహిళల వంద మీటర్ల పరుగులో కరేబియన్ అమ్మాయి అయినటువంటి ఈ జూలియన్ ఆల్ఫ్రెడ్ విజేతగా నిలిచిందంట. సో భారత కాలమానం ప్రకారం శనివారం అర్ధరాత్రి దాటాక జరిగినటువంటి ఫైనల్ రేస్లో పది పాయింట్ ఏడు రెండు సెకండ్ల లక్ష్యాన్ని చేరుకున్న ఈ జూలియన్ కొత్త ఒలింపిక్ ఛాంపియన్గా అవతరించింది. సో అమెరికా అమ్మాయి షికారి రిచర్డ్సన్ అందరూ ఫేవరెట్గా అనుకున్నారు, అంటే ఆమెకే ఫస్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి అందరూ అనుకున్నప్పటికీ సో దాన్ని ఆ అంచనాలను తారుమారు చేస్తూ ఈ జూలియన్ అనేటువంటి కరేబియన్కి సంబంధించిన కరేబియన్ దీవులకు సంబంధించినటువంటి అమ్మాయి ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. సెకండ్ ప్లేస్లో అమెరికాకు సంబంధించినటువంటి ఈ షకారి అనేటువంటి పర్సన్ సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి ఇటువంటి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఆహార భద్రతకు భారత్ భరోసా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. కొరత నుంచి మిగులు వరకు ఎదిగాం, వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సులో మోదీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచ ఆహార భద్రతకు పరిష్కారాలు చూపేందుకు భారత్ సన్నద్ధమవుతుంది. ఇప్పటికే ఆహార మిగులు దేశంగా ఎదిగిందని ప్రధాని నరేంద్ర మోడీ తెలపడం జరిగింది. సో శనివారం ఢిల్లీలో ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థిక ఆర్థికవేత్తల సదస్సులో ఆయన ప్రసంగించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడ జరిగిందని చెప్పేసి అడుగుతాడు. ఇటీవల ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సు అనేది ఎక్కడ జరిగిందని చెప్పేసి అంటారు. సో ఇది ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి మనకు మోడీ గారు కూడా వెళ్ళడం జరిగింది. సో దానిలో మోడీ గారు అయితే ప్రసంగించారు. సో ఈ సదస్సులో మన దేశంలో అరవై ఐదేళ్ల తర్వాత జరుగుతుంది. సో ఒకప్పుడు మన దేశం ఆహార భద్రత భద్రతపై ప్రపంచానికి కలవరం ఉండేది. అలాంటిది ఇప్పుడు పాలు, అదేవిధంగా పప్పులు, సుగంధ ద్రవ్యాల దిగుబడిలో ప్రపంచంలోనే మొదటి స్థానానికి మనం చేరుకున్నామని చెప్పేసి మోడీ ప్రసంగించడం జరిగింది. సో ఇది అరవై ఐదేళ్ల తర్వాత మన భారతదేశంలో జరిగిందంట. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నేరుగా అడగవచ్చు ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే ఈ సదస్సు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాల మీద కూడా ఫోకస్ చేయవచ్చు. ఒకసారి దీనికి సంబంధించి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆసియాలోనే అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. మద్రాస్ ఐఐటి ఘనత. సో హైపర్ లూప్ టెక్నాలజీ రవాణా రంగంలో మరో సరికొత్త విప్లవం ఆవిష్కృతం కానుంది. సో ఈ అత్యాధునిక సాంకేతికతను వినియోగించి మద్రాస్ ఐఐటి మనకు తైమూర్ క్యాంపస్లో నాలుగు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవైనటువంటి ఈ హైపర్ లూప్ ట్యూబ్ను నిర్మించిందంట. ఈ ప్రాంగణం వేదికగా వచ్చే ఏడాది జరిగి జనవరిలో జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఈ హైపర్ లూప్ ఇంటర్నేషనల్ పోటీలు అనేవి జరుగుతాయంట. So Madras I I T director professor అయినటువంటి కామకోటి దీనికి సంబంధించి వెల్లడించినట్టు ఇక్కడ జరగవచ్చు. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో మనకు ఆసియాలోనే అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ని ఇటీవల ఏఐఐటి స్టూడెంట్స్ చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మద్రాస్ ఐఐటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఐఐటీలకు సంబంధించి కూడా మనకు క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నాడు, కొంచెం ఫోకస్ చేయండి వీటి మీద. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే గత ఏడాది భారత పౌరసత్వాన్ని వదులుకున్న వదులుకున్నది రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్ర నివేదికను ఉటకిస్తూ జైరాం రమేష్ విమర్శలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నైపుణ్యం కలిగినటువంటి రెండు లక్షల పదహారు వేల మంది ప్రముఖులు రెండు వేల ఇరవై మూడులో భారత పౌరసత్వాన్ని వదులుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ శనివారం తెలపడం జరిగింది. ఇటీవల రాజ్యసభలో ఓ ప్రశ్నకు సమాధానంగా సో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించిన విషయాన్ని వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ఫిగర్ గుర్తుంచుకొని సో మనకు పాలిటీలో ముఖ్యంగా పౌరసత్వాన్ని గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కిడ్నీలు పాడవుతున్నాయంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి వ్యాధిగ్రస్తుల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో రెండు వందల ఎనభై ఏడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లు, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు నూట డెబ్బై. సో జీవన్ దాన్ రిపోర్ట్లో వెల్లడి. మనం ఆల్రెడీ ఇంతకుముందు జీ జీవన్ దాన్కి సంబంధించి చూసాం కదా, తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పేసి దానిలో మనకు కొన్ని ఇంకా ఇటువంటి అంశాలను కూడా ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారి యొక్క సంఖ్య అనేటువంటిది పెరుగుతుందంట. రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెండు వందల ఎనభై ఏడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లు జరిగినట్లుగా ఈ నివేదిక తెలుపుతున్నట్లుగా కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే బీఎస్ఎఫ్ తాత్కాలిక డీజీగా దల్జిత్ సింగ్ చౌదరి అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. So border security force B S F తాత్కాలిక డైరెక్టర్గా జనరల్ దల్జిత్ సింగ్ చౌదరిని నియమిస్తూ శనివారం కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన వచ్చేసి ఈ S S S S C sorry S S B Sashastra Seema బల్కు సంబంధించి డైరెక్టర్ జనరల్గా వ్యవహరిస్తున్నారట. అయితే శాశ్వత ప్రాతిపదికన డైరెక్టర్ జనరల్ నియమించే వరకు ఇతన్ని ఇది తాత్కాలిక డీజీగా నియమించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, అతను ప్రజెంట్ దేనికి తాత్కాలిక చైర్మన్గా ఎంపికయ్యాడు, అదేవిధంగా అంతకుముందు దేనికి ఉన్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. ఆ రకంగా కూడా మనం క్వశ్చన్ అడగవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే అమెరికా నాలుగో వంతు ఆదాయానికి చేరుకునేందుకు భారత్కు డెబ్బై ఐదు ఏళ్ళు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. అంచనా వేసినటువంటి ప్రపంచ బ్యాంక్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ వ్యవస్థగా మారాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. దీన్ని సాధించాలంటే ఎన్నో తీవ్రమైనటువంటి అడ్డంకులు అధిగమించవలసి ఉంటుంది. ప్రస్తుతం అమెరికా ఒక త్రైమాసికం అంటే నాలుగో వంతు నమోదవుతున్నటువంటి తలసరి ఆదాయానికి చేరేందుకు భారత్ డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుందని చెప్పేసి ప్రపంచ బ్యాంక్ స్పష్టం చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి, ఎన్ని సంవత్సరాలు. అదే చైనాకి తీసుకుంటే పది సంవత్సరాలు పడుతుందంటే మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుంది. దాంట్లో అంటే వన్ బై ఫోర్త్ వంతు చేరుకోవడానికి ఇంత టైం పడుతుందని చెప్పేసి మనకు వరల్డ్ బ్యాంక్ చెప్తుంది కనుక ఇటువంటి కొంచెం గుర్తుంచుకోండి, మనకు నేరుగా కూడా బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఏ కోర్స్ అయినా కూడా వన్ నైంటీ నైన్ రూపీస్ అందిస్తున్నాం. సో ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. దీనిలో మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ కావచ్చు, అదేవిధంగా కానిస్టేబుల్, ఎస్ఐ అండ్ దాంతోపాటుగా గ్రూ టెట్ డిఎస్సికి సంబంధించి కావచ్చు అండ్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా భారీ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.